ఈరోజు పార్లమెంటు ఎన్నికల సందర్భంలో ఈ బొమ్మనపల్లి గ్రామంలో మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అన్నగారి నాయకత్వంలో ఈరోజు గ్రామ శాఖ, మండల శాఖ, అన్ని వర్గాలు కులాలు కలిసి ఈరోజు అతి భారీ మెజార్టీ ఇవ్వాలని ప్రచారం చేస్తూ ఈరోజు ఎన్నికల్లో గడప గడపకు తిరుక్కుంటూ ఈ రోజు వరకు కష్టపడడం జరిగింది. ఇక మీద కూడా ఇదే కష్టం అందరూ కష్టపడి పనిచేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. రామశమల రమణయ్య. ఈరోజు పార్లమెంటు ఎన్నికల సందర్భంలో ఈ బొమ్మనపల్లి గ్రామంలో మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అన్నగారి నాయకత్వంలో ఈరోజు గ్రామ శాఖ, మండల శాఖ, అన్ని వర్గాలు కులాలు కలిసి ఈరోజు అతి భారీ మెజార్టీ ఇవ్వాలని ప్రచారం చేస్తూ ఈరోజు ఎన్నికల్లో గడప గడపకు తిరుక్కుంటూ ఈ రోజు వరకు కష్టపడడం జరిగింది. ఇక మీద కూడా ఇదే కష్టం అందరూ కష్టపడి పనిచేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ పది సంవత్సరాల లోపు పది సంవత్సరాలల్లో ఈ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ చేసింది ఏమీ లేదు. కాబట్టి అందరూ కాంగ్రెస్ వైపే చూస్తుర్రు. కాంగ్రెస్ను అధిక మెజారిటీతోటి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తుర్రు.
ప్రజ ప్రజలను కాంగ్రెస్ మొగ్గు చూపుతారు
ఈ లెక్కల్లో మన పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో వెలిచాల రాజేందర్ అన్నకు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించడానికి గెలవబోతున్నాం, గెలిపిస్తున్నారు కూడా ప్రజలు.
ప్రజలు.
అందరి ఆశీర్వాదాలు కాంగ్రెస్ పార్టీకి అధికంగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ గడప గడపకు తిరిగినాం కాబట్టి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, వెలిచాల రాజేందర్ నాయకత్వం వర్ధిల్లాల అని కోరుకుంటారు.
రాబోయే రోజులు రాబోయే రోజులలో.
ఈ ప్రజలంతా కోరుకునేది. ఇక మీదట కూడా చేసే పనులు కూడా అన్ని పనులు ఏ గ్రామానికైనా కానీ ప్రతి పనిని కూడా నేను ముందుండి చేయిస్తానే మాట ఇవ్వడంతో అందరు ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తున్నారు. అధిక మెజారిటీతో గెలవడానికి గెలుస్తున్నాం కరెక్ట్ ఖచ్చితంగా. నా పేరు మాచమాల్ల రమణయ్య, బొమ్మనపల్లి గ్రామశాఖ అధ్యక్షునిగా, పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడిని.